నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా నవీపేట మండల్ పోతంగల్ MRL గార్డెన్లో సన్నాహక సమావేశం బీజేపీ పార్టీ అధ్యక్షులు ద్యాగ సరీన్ మాట్లాడుతూ ఈ నెల 25వ తేదీన బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు గారు పదవి బాధ్యతలు చేపట్టిన సందర్భంగా మొట్టమొదటిసారిగా నిజామాబాద్ జిల్లాకు విచ్చేస్తున్న సందర్భంగా నవీపేట మండలం నుంచి పెద్ద సంఖ్యలో బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ తరలి రావాలన్నారు.
నూతనంగా ఎన్నికైనటువంటి సన్నాహక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క సమావేశాన్ని అధ్యక్షత వహిస్తున్నటువంటి మండల అధ్యక్షులు త్యాగసరీన్ గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మరియు
గారిని భూషణ్ గారు సన్మానించాల్సిందిగా భూషణ్, అలాగే యోగి అరవిందన్న గారి జన్మదిన సందర్భం కూడా ఉంది కాబట్టి ఈ రెండు విషయాలపై సన్నాహక సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ఈ సందర్భంగా ఏదైతే మొన్న జిల్లాకు రాష్ట్ర అధ్యక్షుడిగా నియమితులైన తర్వాత మొట్టమొదటిసారిగా మన జిల్లాకు రావడం జరుగుతుంది రామచంద్రన్న గారు.